Hello everyone, welcome back to our channel. పిల్లల Future కోసం ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో పిల్లల్ని చదివించాలన్నా, లేదు పెళ్లి చేయాలన్నా, హయ్యర్ స్టడీస్ చేయాలన్నా కానీ చా ఖర్చులు అయితే చాలా ఉంటాయి. నేను ఈ వీడియోలో టాప్ త్రీ స్కీమ్స్ గురించి అయితే చెప్తాను. దాంట్లో ఇన్వెస్ట్ చేయండి, రిటర్న్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటాయి. అవి కూడా గవర్నమెంట్ స్కీమ్స్. ఈ వీడియోలో చూసేద్దాము. మీరు కనుక ఇప్పటి నుంచే ఫైనాన్షియల్ ప్లాన్ చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది అయితే పడరు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎల్కేజీ స్టూడెంట్స్కి ఫీ యావరేజ్గా ఒక వన్ ఇయర్కి అయితే వన్ ల్యాక్ వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా పెళ్లి చేయాలనుకోండి, ట్వంటీ ల్యాక్స్ నుంచి థర్టీ ల్యాక్స్ వరకు అయితే మనకు ఖర్చు అవుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్ఫ్లేషన్ చూసుకున్నట్లయితే టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకు అయితే ఉంది. ఒకవేళ కనుక మనం ఫ్యూచర్లో పిల్లల్ని ఎంబీఏ హయ్యర్ స్టడీస్ చదివించాలి అనుకుంటే టెన్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అయితే ఖర్చు అవుతుంది. ఆ మనీ అంతా మనము ఒకే ఒకేసారి కట్టాలంటే కట్టలేము కదా, అందుకని మనము మంత్లీ మంత్లీ లేదంటే ఇయర్ వైజ్ అలా కట్టుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉంటాము. ఇది ఒక ప్రభుత్వ స్కీము, హండ్రెడ్ పర్సెంట్ అయితే మన డబ్బు అయితే సేఫ్గా ఉంటుంది. దాంతోపాటు వడ్డీ చూసుకున్నట్లయితే ఈ స్కీమ్లో ట్వెల్వ్ పర్సెంట్ వరకు అయితే ఆఫర్ చేస్తున్నారు. మీరు మీకు కనుక పాప పుడితే ఈ స్కీమ్లో మాత్రం ఖచ్చితంగా పెట్టుబడి పెట్టండి. Sukanya Samriddhi Yojana only for girl child మాత్రమే, లెస్ దాన్ టెన్ ఇయర్స్ మాత్రమే ఉండాలి. అమ్మాయికి టెన్ ఇయర్స్ కంటే తక్కువ ఉంటేనే ఈ ఖాతానైతే మనం ఓపెన్ చేయాలి. అది కూడా పోస్ట్ ఆఫీస్కైనా లే ఏం కాదు, లేదు అంటే బ్యాంక్స్కైనా వెళ్ళి ఓపెన్ చేయొచ్చు. మంత్లీ మంత్లీ అయినా మనం పే పెట్టుబడి పెట్టొచ్చు, లేదు అంటే ఇయర్ వైజ్ అయినా కానీ మనము పెట్టుబడి పెట్టొచ్చు, అంటే డిపాజిట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం లిమిట్ అయితే మాత్రం లక్ష యాభై వేల కంటే మించకూడదు. మనము ఇయర్కి లక్ష యాభై వేల వరకు అయితే డిపాజిట్ చేస్తే ఫైనల్గా మనకు సెవెంటీ ల్యాక్స్ అయితే మన చేతికి వస్తాయి. ఫ్యూచర్లో పిల్లల పెళ్ళి కానీ గ్రాండ్గా చేసుకోవచ్చు, లేదా పాపని బాగా చదివించాలి అనుకోండి హయ్యర్ స్టడీస్, అప్పుడు కూడా మనం వేరే వాళ్ళ దగ్గర మనీ అనేది అడగనవసరం లేదు. మరియు ట్యాక్స్ కూడా ఆదా చేసుకోవచ్చు. టెన్యూర్ ఎంత అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే మనమైతే పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక అంటే నార్మల్గా టెన్యూర్ వచ్చేసి మాత్రం ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాతే మనకు అసలు వడ్డీ అయితే ఇచ్చేస్తారు. ఒకవేళ ఈ రోజు ఖాతా ఓపెన్ చేసామనుకోండి, ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే మనము సంవత్సరానికి లక్ష యాభై వేల వరకు అయితే పెట్టుబడి పెడుతూ ఉండాలి. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత సిక్స్ ఇయర్స్ అయితే మనం వెయిట్ చేయాలి. ఎప్పుడైతే ఖాతా ఓపెన్ చేసి ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందో అప్పుడు మాత్రమే మనకి అసలు వడ్డీ కలిపి అయితే మనీ అయితే ఇచ్చేస్తారు. పాప ఏజ్ వచ్చి టెన్ ఇయర్స్ కంటే తక్కువ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ పాప ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు ఖాతా ఓపెన్ చేసామనుకోండి, five plus twenty one years అంటే పాపకి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వచ్చిన తర్వాతనే మనకు అసలు ఉన్ను వడ్డీ కలిపి ఇస్తారు.
మిడిల్లో మనము పెళ్లి చేద్దాం అనుకున్నాం అనుకోండి, అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి అయితే చేద్దాం అనుకున్నాం అనుకోండి, అప్పుడు మనము శుభలేఖ అయితే చూపించాల్సి వస్తుంది. కానీ ఎయిటీన్ ప్లస్ అయితే ఉండాలి పాపకి ఏజ్ ఖచ్చితంగా. లేదా చదువు కోసము మన అంటే హయ్యర్ స్టడీస్ కోసము మనీ కావాలి అనుకుంటే మాత్రం అప్పుడు కూడా ఇస్తారు. అప్పుడు మనం ఏం చేయాలంటే అడ్మిషన్ లెటర్ అనేది చూపించాలి. చూపిస్తే ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే మనకైతే డబ్బు అయితే ఇస్తారు. ఒకవేళ మనం జమ చేసింది ట్వంటీ ల్యాక్స్ వరకు అయితే ఉందనుకోండి, దాంట్లో టెన్ ల్యాక్స్ అయితే మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ఒక ఫ్యామిలీలో ఎన్ని ఖాతాలు ఓపెన్ చేసుకోవచ్చు అని చాలా మందికి డౌట్ ఉంది. రెండు అకౌంట్లు మాత్రమే ఓపెన్ చేసుకోవాలి. ఒకవేళ కనుక ఇన్ కేస్ ఒక కాన్పులో పాప పుట్టింది, సెకండ్ కాన్పులో ట్విన్స్ పుట్టారనుకోండి, ముగ్గురికి ఖాతాలు ఓపెన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అదే విధంగా ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది. వడ్డీ రేట్ వచ్చి మాత్రం ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అయితే ఉంటుంది. ఈ స్కీమ్ అయితే బాబు కోసము పీపీఎఫ్ టెన్యూర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్, మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్, మ్యాక్సిమం అయితే లక్ష యాభై వేల వరకు అయితే మనం పెట్టుబడిగా పెట్టుకోవచ్చు. ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు మనము డబ్బుని పెట్టుబడిగా పెడుతూ ఉంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అసలు వడ్డీ అయితే మనకు ఈ స్కీమ్ నుంచి అయితే వస్తుంది. వడ్డీ రేట్ చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఎన్నిసార్లు అయినా అంటే మంత్లీ మంత్లీ అయినా మనము మనీ అయితే పే చేసుకోవచ్చు. ఇయర్ వైజ్ అయినా కానీ మనం మనీ అయితే పెట్టుబడిగా పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐలో యోనో యాప్ ఉంటుంది. ఆ యాప్ ద్వారా కూడా మనం మనీ అనేది డిపాజిట్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో కూడా కొత్త యాప్ వచ్చింది. ఆ యాప్ నుండి కూడా మనము మనీ అనేది డిపాజిట్ చే మిడిల్లో మనము మనీ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. అంటే పార్షియల్గా అయితే మనం ఫిఫ్టీ పర్సెంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకు లోన్ కూడా ఇస్తారు. Twenty six twenty five percent loan అనేది మన మామూలుగా ఇంట్రెస్ట్ రేట్ అనేది seven one seven point one percent ఉంటుంది. దీనికి మాత్రము eight one eight point one percent అయితే ఉంటుంది. మనం తీసుకున్న లోన్ని మనం థర్టీ సిక్స్ మంత్స్ లోపలనే మనమైతే వెనక్కి అయితే కట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ కనుక నామినీ చనిపోయారనుకోండి, అకౌంట్ హోల్డర్కి అయితే ఈ మనీ అయితే ఇచ్చేస్తారు. అకౌంట్ హోల్డర్ చనిపోతే నామినీకి అయితే ఈ మనీ అనేది మొత్తం ఇచ్చేస్తారు. టెన్యూర్ అవ్వక ముందే డబ్బు ఒకవేళ కావాలనుకుంటే అంటే మూడు సిచ్యువేషన్లో మనీ అయితే మనం తీసుకోవచ్చు. ఒకటి ఇల్లు కట్టుకోవడానికి తీసుకోవచ్చు, నెక్స్ట్ ఎడ్యుకేషన్ కోసం తీసుకోవచ్చు, నెక్స్ట్ హాస్పిటల్ కోసం కూడా మనీ అయితే మనము తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎస్జిబి. నెక్స్ట్ ఈ స్కీమ్లో కూడా మనం మనీ అయితే పెట్టుబడిగా అయితే పెట్టవచ్చు. ఇప్పుడు సిచ్యువేషన్ ప్రకారం గోల్డ్ రేట్ అనేది చాలా పెరుగుతూ ఉంది. టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు టెన్ ఇయర్స్లో మనకు ట్వెల్వ్ పర్సెంట్ వరకు అయితే సిఏజిఆర్ ఉంది. ఫ్యూచర్లో లక్ష కూడా అయ్యే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా బంగారం పైన మనము పెట్టుబడి అయితే కంపల్సరీ పెట్టాలి.
మనం జ్యువెలరీ కొన్నామనుకోండి, మేకింగ్ ఛార్జెస్ అనేవి సిక్స్ టు ఫోర్టీన్ పర్సెంట్ ఉంటాయి. వేస్టేజ్ ఛార్జెస్ అనేవి ఫైవ్ టు టెన్ పర్సెంట్ అయితే ఉంటుంది. జిఎస్టీ కూడా త్రీ పర్సెంట్ అయితే ఉంటుంది. అంటే యావరేజ్గా ట్వంటీ పర్సెంట్ ఛార్జెస్ అయితే మనం అయితే పే చేస్తున్నాము. కానీ ఒకవేళ మనం ఆ జ్యువెలరీ అమ్మామనుకోండి, ఓన్లీ మనకు బంగారం ధర మాత్రమే మనకు ఇస్తారు, ఆ ఛార్జెస్ మనీ మాత్రం మనకి ఇవ్వరు. ఒకవేళ కనుక మనము ఇలా ఏ ఛార్జెస్ లేకుండా మేము పెట్టుబడి పెట్టాలి అనుకుంటే మాత్రము ఎస్జిబి స్కీమ్లో మనీ అయితే స్పెండ్ చేయండి, ఖచ్చితంగా మనకైతే రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ స్కీమ్లో బంగారం అయితే ఇవ్వరు, ఓన్లీ బాండ్ ఇస్తారు. బంగారం ధర పెరుగుతున్నప్పుడు ఆ బాండ్ ధర కూడా పెరుగుతూ ఉంటుంది. ఎయిట్ ఇయర్స్ తర్వాత అనేది మనమైతే బాండ్ వెనక్కి ఇచ్చేయాలి. ఇచ్చేస్తే మనకు బంగారం ధర ఎంత అయితే ఉందో అది మనకైతే మనీ అయితే అప్పుడు ఇచ్చేస్తారు. వీటికైతే ట్యాక్స్ అయితే నో ట్యాక్స్. అదే విధంగా ఫర్ ఎగ్జాంపుల్ టెన్ ల్యాక్స్ పెట్టి మనం బాండ్ తీసుకున్నాం అనుకోండి, ఎయిట్ ఇయర్స్ తర్వాత ఆ బాండ్కు ఎంతైతే మనీ వస్తాయో ఆ మనీ అనేది మనకైతే ఇచ్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ల్యాక్స్ అనుకోండి పెరిగింది, ఆ ట్వంటీ ల్యాక్స్ అయితే మనకి ఇచ్చేస్తారు. అదే విధంగా every year two point five percent అయితే వడ్డీ ఉంటుంది. మనకు మన బ్యాంక్ అకౌంట్లో ఇయర్ ఇయర్ అంటే టూ టైమ్స్ వేస్తారు. Twelve thousand five hundred twelve thousand five hundred అయితే మనకైతే అకౌంట్లోకి అయితే జమ అయిపోతూ ఉంటాయి. ఎలా ఎస్జిబిలో పెట్టుబడి పెట్టాలి అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఆర్బీఐ వెబ్సైట్ ఉంటుంది, ఆర్బీఐ అనేది చెప్తుంది అన్నట్టు ఈ టైంలో అంటే పలానా టైంలో ఎస్ ఎస్జిబి గోల్డ్ కాయిన్స్ అయితే మేము రిలీజ్ చేస్తున్నాము, ఎవరికైతే కావాలో వాళ్ళు కొనుక్కోండి అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు ఆ డేట్లో మనమైతే ఆ వెబ్సైట్కి వెళ్ళైతే కొనుక్కోవచ్చు. ఎయిట్ ఇయర్స్ అయితే హోల్డ్ చేసి ఉంచుతారు. ఎయిట్ ఇయర్స్ తర్వాత మనీ ఎంత ఉంటుంది, ఎంత అయితే మీ అకౌ మీరు తీసుకున్న దానికి ఆ మనీ అయితే మనకి ఇచ్చేస్తారు. వన్ రూపీ కూడా మనం అయితే ట్యాక్స్ అయితే పే చే పే చేయాల్సిన అవసరం లేదు. మినిమం ఒక గ్రామ్ గ్రామ్ నుంచి పెట్టుబడి పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం అయితే ఫోర్ కేజెస్ వరకు అయితే మనం పెట్టుబడిగా పెట్టుకోవచ్చు, అంటే బాండ్ అయితే తీసుకోవచ్చు. చాలా మంచి అవకాశము, గోల్డ్లో అయితే ఇన్వెస్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thanks for watching. Please subscribe and share.